అంటుంది అక్క. హాయ్ స్వాతి సిస్టర్ అంటుంది. కమ్ అంటుంది. సపోర్ట్ మెసేజ్ చేస్తుంది అక్క. లైక్ లైక్ అంటుంది అక్క. అక్క ఇక్కడ నుంచి పొలం మాదే చూడు. ఈ గట్టు ఇక్కడ ఈ గట్టు నుంచి ఆ గట్టు వరకు. హాయ్ తమ్ముడు అంటుంది అశ్విని అక్క. మౌని అక్క ఎప్పుడు వచ్చినావు చూడు అక్క, ఇన్ని రోజులు ఇప్పుడు వస్తున్నావు చూడు. హాయ్ హాయ్ మౌని అక్క. టీ తాగినా మౌనిక అక్క? తమ్ముడు బాగున్నా బాగున్నా అక్క. 29వ లైక్. తమ్ముడు ఇంట్లో పనులు చేసుకుంటున్నా. ఓకే ఓకే అక్క. కూ అంటుంది అక్క. హాయ్ మౌని అంటుంది అక్క. కూ కూ అంటుంది జయ అక్క. లైక్ లైక్ అంటుంది అక్క. సూపర్ అంటున్నాడు అశ్విన్ అక్క. కీ అంటుంది. సపోర్ట్ మెసేజ్ చేస్తున్నాడు ఇద్దరు. స్వాతి అక్క thanks అక్క. కీమ్ అంటుంది. సూపర్ అంటుంది అక్క. మానిటర్ ఇవ్వు ప్లీజ్. ఇస్తా అక్క. సూపర్ నైస్ నైస్ అక్క అంటుంది అక్క. అవ్వలారా అక్కలారా ఓట్లు లైక్ రూపంలో మా నాగేంద్ర బ్రో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. హాయ్ దినేష్ అన్న. తమ్ముడు నాకు వర్క్ అలాంటిది నాన్న, నాకు ఎక్కువ టైం ఉండదు. నాకు ఇంకొక నోటిఫికేషన్ రావలేదు తమ్ముడు. ఇప్పుడు ఎట్లొచ్చింది అక్క నోటిఫికేషను? కానీ సూపర్. నాకు మెసేజ్లు ఎవరు కనిపించలేదు ఎందుకు తమ్ముడు? నాకు ఒక ఖాళీగా ఉన్న టైంలో ఎవరెవరు లైవ్లో ఉన్నారో చూసి అందరికీ సపోర్ట్ ఇస్తా అన్న, కానీ రావట్లేదని మాత్రం తప్పుగా అనుకోవద్దు, కొంచెం అర్థం చేసుకుంటామని చెప్తున్నా. అట్లా కాదు నీకు అంత సపోర్ట్ ఇచ్చినా నేను డైరెక్ట్ మాట్లాడుతున్నా. ఇప్పుడు వచ్చిన మాదిరి రెండు కామెంట్ పెట్టి వెళ్ళిపోయినా నేనేం అనుకోను. విజయ్ డార్లింగ్ తిన్నావా అంటున్నాడు అన్న. విజయ్ బ్రో అంటున్నాడు. విజయ్ దినేష్ డార్లింగ్ ఉన్నారా అంటున్నా. ఉన్నా అన్నాడు. ఎస్పి అంటు జయక్క thanks అక్క. హర్ష అంటుంది అక్క. హాయ్ స్వప్న గారు అంటుంది అక్క. సూపర్ అంటుంది మీరా అంటుంది అక్క. సిస్టర్ సూపర్ అంటుంది అక్క. Thanks అక్క.
చేస్తుంటావు. నాకు సపోర్ట్ చేస్తుంటావు. సపోర్ట్ కనిపించింది కామెంట్ అదే రావాలా బెల్ కొట్టుకుంటే నేను ఎప్పుడు పెట్టినా వస్తుంది. ఇది డైలీ నోటిఫికేషన్ వస్తుంది, కానీ ఎందుకు రావట్లేదు నువ్వు అర్థం చేసుకో. కూర అంటుంది. దినేష్ డార్లింగ్ ఉన్నాడు ఉన్నాడు. విజయ్ బ్రో గిఫ్ట్ ప్లీజ్. ఇస్తాడు ఇస్తాడు. కాకరకాయ అంటుంది. దినేష్ డార్లింగ్ ఉన్నావా? ఉన్నాడు ఉన్నాడు. ఓకే నాగేంద్ర అంటుంది జయక్క. వదిలే డార్లింగ్, లైవ్ హ్యాపీగా చేయి. ఓకే ఓకే అన్న, కొంచెం వర్క్ ఉంది. ఓకే ఓకే వెళ్ళు జయక్క. Thanks అక్క. మీకు ఎందుకు చెప్పు, వర్క్ ఉంది కనిపించినావు నిన్నేమో జయక్క. హాయ్ హాయ్ నెక్స్ట్ ఈవినింగ్ అంటే ధరణి అక్క హాయ్ హాయ్. మళ్ళీ వస్తా. ఓకే ఓకే జయక్క రా. టమోటానికి సిద్ధంగా చేసి టమోటాకి. గుడ్ ఈవినింగ్ అంటుంది అక్క. Like done 27. పల్లవి అక్క హాయ్ హాయ్. ఆయన తమ్ముడు అంటుంది పల్లవి అక్క. సరేనా? ఓకే ఓకే జయక్క, ఒప్పుకుంటాను నేను, పెళ్ళిపో. హాయ్ జయ సిస్టర్ అంటుంది ఉషా అక్క. మళ్ళీ వచ్చింది. ఎవరిని నమ్మి సపోర్ట్ చేయొద్దు బ్రో. చేయను. నాదే పొరపాటు. పల్లవి అక్క హాయ్, సూపర్ అంటుంది జయక్క. పని ఉంది హాయ్. మీరు రెగ్యులర్గా వస్తే వాళ్ళు ఏం కాదు, వెళ్ళండి. హాయ్ ఉషా అంటుంది అక్క. సపోర్ట్. హాయ్ పల్లవి స్టార్, మళ్ళీ వస్తా. ఓకే వెళ్ళు వెళ్ళు. స్వప్న స్టార్ అక్క వస్తే ఇంత నీట్గా వస్తుంది. ఇంకా నీ లైఫ్ అంటుంది అక్క. హాయ్ కవిత స్టార్ అంటుంది. ఈ అక్కనా? ఓకే ఓకే. ఈ అక్కనా? Okay okay. Hi కవిత అక్క. ధరణి ఉన్నావా? పోయింది పోయింది అక్క. మనకి సపోర్ట్ చేసే వాళ్ళే మన వాళ్ళు. అవునవును అక్క, అవును దినేష్ బ్రదర్ అన్న. హాయ్ విజయ్ గారు అంటుంది విజయ్ అక్క. విజయ్ డార్లింగ్